సహజ సిద్ధమైన కాకి ప్రేమికుడి holi. సాయంత్రం వేళ చల్లని వాతావరణం. పారుతున్న సెలయేరు దగ్గర కావ్య పిచ్చుక వాసుకొంగ కలుసుకున్నాయి. ఏమిటి చెల్లమ్మా, ఉన్నపళంగా కలవమని వాట్సాప్ మెసేజ్ పెట్టావ్? అవునన్నా, ఫోన్ చేయడానికి వీలు కాలేదు, అందుకే మెసేజ్ పెట్టాను. ఇక్కడికి రమ్మని చెప్పాను. ఎందుకంత కంగారు పడుతున్నావు? ఏమైంది చెల్లమ్మా? ఆ ఆకాష్ కాకిగాడు ఏమైనా అన్నాడా? ఇంతకాలం ప్రేమించి ఇప్పుడు పెళ్లి చేసుకోనని అంటున్నాడా? చెప్పు, ఇప్పుడు వాడున్న చోటుకు వెళ్ళి ముక్కలు ముక్కలు చేసి మీ అయ్యకి పార్సల్ పంపిస్తా. మోసం చేయడం ఎక్కడిదన్నా? మా ఇంటికి వచ్చి మా అయ్యతో మన పెళ్లి విషయం గురించి మాట్లాడమంటే మాట్లాడడం లేదు. భయపడుతూ ఇంటికి రావడం లేదు. ఈలోపు మా అయ్య నాకేమైనా సంబంధం చూస్తే ఎట్లా చెప్పు? నా బాధ వాడికి అర్థం కావడం లేదు. ఏంటి చెల్లమ్మా, ఈరోజు చాలా కొత్తగా మాట్లాడుతున్నావు? నువ్వేనా ఇట్ట మాట్లాడుతున్నది? అవునన్నా, నేనే. మొన్న ఆ రాధాపౌరంగాడు ఇంటికొచ్చిండు. నన్ను అదోలా చూస్తూ అయ్యతో ఈ holi పండుగ తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పడం నేను విన్నాను. అప్పటినుంచి భయం పట్టుకుంది. ఆ రాధాపావురంగాడు అంత పని చేసిండా? నేను వాణ్ణి వదిలిపెట్టను. ఇప్పుడే వెళ్ళి బుద్ధి చెప్తాను. బుద్ధి చెప్పాల్సింది వాడికి కాదన్నా, ఆకాష్ కాకికి. వాడొచ్చి మా అయ్యతో మాట్లాడేలా చూడు. ఈ holi పండుగంటే చాలా భయం పట్టుకుంది. నన్ను ఆకాష్ కాకిని విడదీస్తుందనే బాధ నా గుండెలను ముక్కలు చేస్తున్నాయి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి వాసుకొంగ మనసు చలించింది. బాగా ఆలోచన చేసి కావ్యపిచ్చుకకి ధైర్యం చెప్పి ఏం చేయాలో పూర్తిగా వివరంగా చెప్పాడు. సరే అన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది కావ్యపిచ్చుక. రోజులాగే ఆ రోజు కూడా తను ప్రాణంగా ప్రేమించిన కావ్యపిచ్చుక కోసం రోజు కలుసుకునే చెట్టు కొమ్మ మీద గులాబీ పువ్వు పట్టుకొని ఆకాష్ కాకి ఎంతో సంబరంగా ఎదురుచూస్తూ ఉండగా ఆకాష్ కాకి మిత్రుడైన వాసుకొంగ దిగులు ముఖంతో వచ్చాడు. ఏమైందిరా, ముఖమంతా దిగులు కొడుతోంది? నేను చెప్పినా విన్నావా? విన్నావా? వినలేదు. పైనుంచి మాది పవిత్ర ప్రేమ, రబ్నే బనాది జోడి అని చెప్పావు. ఇప్పుడు చూడు, కావ్యపిచ్చుక పెళ్లి చూపులకు రెడీ అవుతోంది అని చెప్పగానే ఆకాష్ కాకి షాక్ అవుతుంది. తన చేతిలో ఉన్న గులాబీ పువ్వు అప్రయత్నంగా రాలిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంట్రా నువ్వు చెప్పేది? నిజంరా, పచ్చి నిజం. కళ్ళారా నేను చూసిన దృశ్యం, చెవులారా నేను విన్న మాటల నిజం. కావ్యపిచ్చుకకి తన పెంపుడు తండ్రి సురేష్ గ్రద్ద అధిక మాంసానికి ఆశపడి ఏర్పాటు చేసిన పెళ్లి చూపులరా. ఇందుకు కావ్యపిచ్చుక ఎలా ఒప్పుకుంది? నీ ప్రేమను ఒప్పుకోకపోతే చస్తానని నువ్వెలా బెదిరించావో దాని తండ్రి కూడా అంతే. ఈ పెళ్లి చేసుకోకపోతే నేను చనిపోతానని బెదిరించాడు. భయపడి నీ ప్రేమను ఒప్పుకున్నట్టే భయపడి తన తండ్రి మాటకి తల వంచింది. తప్పేముంది?
ఇది నేను ఒప్పుకోన్రా. నా కావ్య పిచ్చుక నాకు కావాలి, లేదంటే నేను బతకను. నా కావ్య పిచ్చుక నాకు తోడుగా లేకుంటే నేను పిచ్చోణ్ణవుతాను. ఇప్పుడే వెళ్ళి ఆ సురేష్ గ్రద్దతో మాట్లాడతాను, నా ప్రేమని దక్కించుకుంటాను అని చెప్పి ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి కావ్య పిచ్చుక ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అది చూసి నవ్వుకుంటూ, నేను కావ్య పిచ్చుక అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయ్యేలా ఉంది. ఇక కావ్య పిచ్చుక తన సొంతం కాదని తెలిసిన ఈ ఆకాష్ కాకి ఆవేశంగా బాధగా ఆ సురేష్ గ్రద్ద దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు అని అనుకుంటూ కావ్య పిచ్చుకకి వాట్సాప్లో మెసేజ్ పంపిస్తాడు. ఇంట్లో ఉన్న కావ్య పిచ్చుక అది చూసి సంతోషపడుతుంది. ఇంతలో ఆకాష్ కాకి సురేష్ గ్రద్ద ఇంటికి వచ్చాడు. ఏమ్రా ఆకాష్ కాకి, గిట్లొచ్చినావ్? అయ్యా, తమరు కొట్టినా తిట్టినా చంపినా నా మనసులోని మాటను మీకు చెబుతానయ్యా. చెప్పురా, ఏందో నీ మనసులోని మాట? అయ్యా, నేను కావ్య పిచ్చుక చాలా రోజుల నుంచి ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు మీ ఇద్దరికి పెళ్లి చేయాలి, అంతేనా? అవును బాబు. కావ్య పిచ్చుకనిచ్చి పెళ్లి చేస్తాను, కానీ ఎలా పోషిస్తావు? కష్టపడి పనిచేస్తాను బాబు. లేదంటే ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకొని ఆ డబ్బులతో కావ్య పిచ్చుకని ఎంతో ప్రేమగా చూసుకుంటాను. వ్యాపారం అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు holi పండుగ వస్తుంది కదా, కెమికల్స్ కలిపిన కలర్స్ కాకుండా ప్రకృతి సిద్ధమైన కలర్స్ తయారు చేసి అమ్ము. నీ నిజాయితీ సంపాదన, నిజమైన సంపాదన ఎంతో నాకు తెలుస్తుంది. అలాగే బాబుగారు, నేను ఈ పోటీలో గెలిచేలా దీవించండి. ఎప్పుడూ మంచే గెలవాలి అని దీవిస్తాడు సురేష్ గ్రద్ద. సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరి అడవి మొత్తం తిరుగుతూ గులాబీ పూలను, నారింజ పళ్లను, బీట్రూట్లను, వేపాకును, బచ్చలి కూరను తీసుకొని తన ఇంటికి వస్తాడు. వాటిని చూసి వాసుకొంగ అయోమయంగా అడుగుతుంది, ఏంట్రా ఇదంతా? సహజ సిద్ధమైన holi colors తయారు చేస్తున్నాన్రా. holi రంగుల్లో ఉండే కెమికల్స్ వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతోంది. అందుకే సహజ సిద్ధమైన రంగులు తయారు చేస్తున్నాను. శనగపిండితో పసుపు కలిపితే పసుపు రంగు రెడీ అవుతుంది. వారెవ్వా, ఇంకా? ఇప్పుడు నేను తీసుకొచ్చిన వీటితో pink, orange, red, green colours తయారు చేస్తాను. ఇలా సహజ సిద్ధమైన రంగులతో holi ఆడుకుంటే ఎలాంటి ప్రాణ నష్టం జరగదు. holi పండగ సందడి తీరుతుంది అని చెప్పి సహజ సిద్ధమైన రంగుల్ని తయారు చేసి ఒకచోట సహజ సిద్ధమైన రంగులు అని బోర్డు పెట్టి వాటినమ్ముతూ ఎలా తయారు చేసుకోవచ్చో చెబుతుంటాడు. అది నచ్చి అడవిలోకి చాలా పక్షులు ఆకాష్ కాకి అమ్ముతున్న సహజ సిద్ధమైన రంగులను కొనుక్కొని holi ఆడుకుంటారు. అనుకున్నట్టుగా సంపాదన రావడంతో కావ్య పిచ్చుకకి ఆకాష్ కాకి పెళ్లి చేస్తాడు సురేష్ గ్రద్ద. దాంతో ఆకాష్ కాకి కావ్య పిచ్చుక చక్కగా కాపురం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తాయి.
పిచ్చుక ఇల్లు అమ్మబడును. ఇంటి బయట దిగులుగా ఉన్న పిచ్చుక దగ్గరికి చిలుక కొంత డబ్బు తీసుకుని వచ్చింది. పిచ్చుక, ఇదిగోవే, నువ్వు అడిగిన మొత్తం డబ్బు అప్పుగా ఎక్కడ దొరకలేదు. నా దగ్గర ఉన్న కొంచెం డబ్బు మాత్రం తీసుకొచ్చాను. ఈ డబ్బు తీసుకొని ఇంటి యజమానురాలు పావురం వస్తుంది కదా, తనకివ్వు. ఈ కొంత డబ్బు కూడా వద్దులేవే, నీ దగ్గరే పెట్టుకో. ఎలాగో కాకి డబ్బులు తీసుకొస్తానని చెప్పింది. ఆ డబ్బులు రాగానే నేను పావురానికి మొత్తం అద్దె డబ్బులు ఇచ్చేస్తాను. పిచ్చి పిచ్చుక, నిన్ను చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు అని చిలుక అనగానే పిచ్చుక అయోమయంగా చూస్తుంది. ఏడాదిగా కాకిని ప్రేమిస్తున్నావు, కాకి మనసేంటో ఇప్పటికీ నీకర్థం కాలేదు. కాకి కబుర్లు చెబుతున్నాడు, కాసులు మాత్రం తీసుకురావడం లేదు. కాకి మాటలు విని ఏడాది నుంచి పనికి వెళ్లకుండా ఇంట్లో ఉంటున్నావు, అప్పు చేసి మరీ తింటున్నావు, కాకికి పెడుతున్నావు. ఏంటో ఈ ప్రేమ నిన్ను పిచ్చిదాన్ని చేస్తుందో బాగు చేస్తుందో. కాకి నన్ను మోసం చేయకపోవచ్చు చిలుక. ఏడాది నుంచి చీకటి పడిన తర్వాత అందరం పడుకున్న తర్వాత నీ దగ్గరికొస్తాడు. డబ్బుల గురించి గొప్పలు చెబుతాడు. మాటలోనే డబ్బులు కనిపిస్తాయి, చేతుల్లో మాత్రం ఉండవు. ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా నువ్వు కాకిని గట్టిగా డబ్బుల గురించి అడగవా పిచ్చుక? ఎందుకు అడగడం లేదు చిలుక? రోజూ రాత్రి వచ్చినప్పుడల్లా అడుగుతూనే ఉన్నాను. మొదట్లో ప్రేమగా చెప్పేవాడు, ఇప్పుడు కోపం తెచ్చుకుంటున్నాడు. తనకి నచ్చింది చేసి పెట్టమని బెదిరిస్తున్నాడు. నాకు భయంగానే ఉంది. అందుకే పిచ్చుక, ఆ కాకి ఏం చేస్తున్నాడో తెలుసుకుందాం పద. ఇలా భయపడుతూ అప్పు చేసుకుంటూ ఎన్నాళ్ళు బతుకుతావు చెప్పు అని చిలుక చెప్పగానే పిచ్చుక ఆలోచనలో పడింది. సరిగ్గా అప్పుడే ఇల్లు అమ్మబడును అనే బోర్డు పట్టుకుని వెళ్తున్న పావురాన్ని దారిలో ఒక చెట్టు మీదున్న కాకి చూసి ప్రేమగా, హలో పావురంగారు, ఒకసారిలా రండి అని పిలిచింది. పావురం ఆ పిలుపు విని కాకిని చూసింది. ఇదేమిటి, ఎప్పుడు లేని కాకిగాడు ఇప్పుడు ఇంత ప్రేమగా పిలుస్తున్నాడు? వీడికి ఏదో కావాలి, అది నేనే చెయ్యాలి, అందుకే ఈ ప్రేమ పిలుపన్నది అర్థమైంది అని తనలో అనుకుని కాకి దగ్గరికి వచ్చి వాలింది. పావురం పట్టుకున్న బోర్డుని కాకిగాడు చూసి, ఏ ఇల్లు ఎక్కడమ్ముతున్నావు? ఎవరిల్లు ఎవరికమ్ముతున్నావు? నీకేమీ తెలియనట్టు మాట్లాడకు కాకి, అన్నీ తెలిసి కూడా ఎందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతావు? అసలు నన్ను పిలిచిన విషయమేంటో చెప్పు. అయ్యో పావురమ్మా, నిజం చెప్తున్నాను, నువ్వు ఏ ఇల్లు అమ్ముతున్నావో నాకు మదర్ ప్రామిస్గా తెలీదు. తెలిసి కూడా నిన్ను మళ్ళీ అడగటానికి నాకేమైనా పిచ్చుందనుకుంటున్నావా? పిచ్చుక కిరాయికుంటున్న నా ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు అమ్ముతున్నాను అని పావురం చెప్పగానే కాకి ఆశ్చర్యంగా చూస్తూ, ఏమిటి, పిచ్చుకిల్లమ్ముతున్నావా అని అడిగింది. కోపం వచ్చిన పావురం కాకిని ఒక్క దెబ్బ కొట్టింది. ఏం కాకి, అది పిచ్చుక ఇల్లు కాదు, నా ఇల్లు. నా ఇంట్లో పిచ్చుక అద్దెకుంటోంది. ఆ విషయం మర్చిపోయి పిచ్చుక ఇల్లు అమ్ముతున్నావని అడుగుతున్నావు. ఒళ్ళు ఎలా ఉంది హా? అయ్యో పావురమా, కోపం తెచ్చుకోకు. ఏదో షాక్లో ఉండి అలా అడిగాను. పిచ్చుక ఉంటున్న ఇల్లు నీదే, కాని అమ్మడం ఎందుకో తెలుసుకోవచ్చా పావురమా? తెలుసుకొని ఏం చేస్తావు కాకి? ఏం చెయ్యను పావురమా, తెలుసుకుంటానంతే. అయినా నువ్వు ఆ పిచ్చుకను ప్రేమిస్తున్నావు కదా, పిచ్చుకుంటున్న ఇల్లుని ఎందుకు అమ్ముతున్నానో నీకు పిచ్చుక చెప్పలేదా కాకి? నిజం చెప్పనా పావురమా, ప్రేమగా కబుర్లు చెప్పమంటే ఎన్నో చెప్తాను. డబ్బుల విషయం వచ్చేసరికి నేను సైడ్ అవుతాను. పిచ్చుక మీకు గత ఏడాది నుంచి అద్దె కట్టడం లేదని నాకు తెలుసు. నా మాటలు నమ్మి అది పనికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటుంది. పిచ్చిది, నేను తనను మాటలతో మోసం చేస్తున్నానని ఇంకా అర్థం చేసుకోలేకపోతోంది అని చెబుతున్న కాకి మాటలను చిలుక పిచ్చుక మరొక చెట్టు మీద వాలి వింటున్నాయి. పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటుంది. పిచ్చుక చాలా మంచిది కాకి, దానిని పెళ్లి చేసుకో. ఇద్దరు కష్టం చేసుకుంటూ సంతోషంగా మా ఇంట్లోనే ఉండండి. అద్దె కూడా పెంచను. అయ్యో పావురమ్మ, నువ్వు కూడా నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేను తుమ్మెద మాదిరి, అది ఒక పువ్వు దగ్గర పర్మనెంట్గా ఎలా ఉండదో నేను కూడా అంతే. పిచ్చుకని జస్ట్ మాటల వరకు ప్రేమించాను. ఆ తర్వాత చిలుకని ప్రేమిస్తాను. ఆ తర్వాత నన్ను ప్రేమించినా ప్రేమిస్తావు కదా కాకి అని పావురం అనగానే కాకి కొంచెం సిగ్గుపడుతూ సంతోషంగా, నిజం చెప్పనా పావురమా, నేను ముందుగా చూసింది నిన్నే, ప్రేమించింది నిన్నే, ఇష్టపడింది నిన్నే. కానీ నీ నాన్నకి భయపడి సైడుకు వెళ్తుంటే పిచ్చుక కనపడింది, నచ్చింది. టైంపాస్గా లవ్ చేద్దామని అనుకుని మొదలుపెట్టాను. అయితే పిచ్చుక మీద నీది నిజమైన ప్రేమ కాదంటావ్? వందకు వంద శాతం కాదు పావురమా. నువ్వు సరే అను, నిన్ను ప్రేమిస్తాను. మరి ఇంతకుముందు మా నాన్నకి భయపడి ప్రేమించలేనని చెప్పావ్? అప్పుడు నువ్వు నా ముందు లేవు కదా, అందుకే భయపడ్డాను. ఇప్పుడు నువ్వు నా వెనుకుంటావు కదా, అందుకే ధైర్యం వచ్చింది. చెప్పు పావురమా, నిన్ను ప్రేమించమంటావా? చెప్పు, ప్రేమిస్తాను. నిన్ను ప్రేమిస్తున్న పిచ్చుకనడిగి చూస్తాను కాకి. పిచ్చుకనెందుకు అడగటం, నీకే అయితే చెప్పు అని చెప్పగానే పిచ్చుక కోపంగా వచ్చి కాకిని గట్టిగా కొడుతుంది. అంతే, కాకి కళ్ళు తిరిగి కింద పడుతుంది. ఈ పని వాడు డబ్బులు తీసుకురాకుండా ఇంటికొస్తున్నప్పుడు చేయాల్సిందే పిచ్చుక, అప్పుడే దారిలోకొచ్చేవాడు అని చెబుతుండగా చిలుక వచ్చింది. ఇప్పటికైనా చేసింది పావురమా, అదే చాలు. తమరు పెద్ద మనసు చేసుకొని.
మరింత గడువు ఇవ్వాలి అంతే కదా చిలుక? అవును పావురమా. సరే చిలుక, పిచ్చుక కాపురం బాగుపడుతుందంటే నేను టైం ఇస్తాను. కానీ ఈ బోర్డు మాత్రం పిచ్చుక ఇంటికి తగిలిస్తాను. సరే పావురమా అని చెప్పగానే పావురం వెళ్ళి బోర్డును పిచ్చుక ఇంటి దగ్గర తగిలిస్తుంది. పిచ్చుక కాకిని ఇంట్లో కట్టేసి పనికి వెళ్తూ ఉంటుంది. ఒక పూట భోజనం పెట్టి మరొక పూట పెట్టకుండా కాకి చూస్తుంటే పిచ్చుక తింటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కాకిలో నెమ్మది నెమ్మదిగా మార్పు రావడం మొదలైంది. బాగా రాత్రయింది. చలికాలం కావడంతో మంచు దారుణంగా పడుతూ ఉంటుంది. ఒక అడవిలో అక్కడక్కడా ఇల్లులు కట్టుకుని నివాసముంటున్న పక్షులు చలిని తట్టుకోలేక దుప్పట్లు కప్పుకొని పడుకొనుంటాయి. ఒక కాకి ఇల్లు మాత్రం అలా చిన్న చిన్న మంటలతో అలా మండుతూ ఉంటుంది. వెచ్చగా ఉన్న ఆ ఇంట్లో బెడ్ మీద కాకి ప్రశాంతంగా పడుకొనుంటుంది. కాకి ఇంట్లో అడవి తల్లి ప్రత్యక్షమవుతుంది. కాకి, లే కాకి, నేను అడవి తల్లినొచ్చాను అని అడవి తల్లి చెప్పగానే కాకి కళ్ళు తెరిచి చూస్తుంది. అడవి తల్లి కనబడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా బెడ్ మీద నిలబడింది. అడవి తల్లి, తమరా రండి, ఇలా నా బెడ్ మీద కూర్చోండి. నేను కూర్చోడానికి రాలేదు కాకి, నీ కర్తవ్యాన్ని గుర్తు చేయడానికొచ్చాను. నా కర్తవ్యాన్ని గుర్తు చేయడానికొచ్చారా? అవును కాకి, నీ కర్తవ్యాన్ని గుర్తు చేయడానికే వచ్చాను. అమ్మా అడవి తల్లి, నాకు గుర్తున్నంతవరకు నా కర్తవ్యాన్ని నేను సక్రమంగానే నిర్వర్తిస్తున్నానని అనుకుంటున్నాను తల్లి. కానీ తమరిప్పుడు గుర్తు చేయడానికొచ్చారంటే నేను ఏం మర్చిపోయానో అర్థం కావట్లేదు తల్లి. అందుకే కదా కాకి నేనొచ్చింది. గుర్తు చేస్తాను కదా. నువ్వుంటున్న ఈ ఇల్లు నీకెవరిచ్చారు? తమరే ఇచ్చారు తల్లి, మర్చిపోయినట్టున్నారు. నేనిచ్చిన ఇంటిని నేనెలా మర్చిపోతాను కాకి? నువ్వు మరిచిన కర్తవ్యాన్ని గుర్తు చేయడానికొచ్చిన అడవి తల్లిని నేను. అది నువ్వు మర్చిపోవద్దు. మన్నించు తల్లి, ఏమైనా అధికంగా మాట్లాడుంటే. ఈ తల్లి దగ్గర నీకా చనువు ఉందిలే కాకి. అయినా నువ్వు మన్నించమని అడిగావు కాబట్టి మన్నిస్తున్నాను. ఇక నువ్వు మరిచిన విషయం ఏమిటంటే? చెప్పండి తల్లి, నాకు గుర్తు చేయండి. నువ్వు ఉంటున్న ఇల్లు ఒక మాయా ఇల్లని నీకు తెలుసు కదా? తెలుసు తల్లి. ఇది చలికాలం కాబట్టి పైకి చిన్నగా మండుతూ లోపల ఉన్న నాకు వెచ్చదనాన్నిస్తుంది. అదే ఎండాకాలమైతే ఇంటి మీద సన్నటి మంచు పడుతూ ఉంటుంది. లోపలుంటున్న నాకు చల్లగా ఉంటుంది. అదే వర్షాకాలమైతే అని కాకి చెబుతుండగా అడవి తల్లి మాట మధ్యలో కల్పించుకొని, ఇవి బాగానే గుర్తున్నాయి కాకి, కాని చేయాల్సిన కర్తవ్యం మాత్రం గుర్తులేదు.
ఇప్పుడు మీరంతలా కర్తవ్యం అంటుంటే గుర్తుకొచ్చింది తల్లి. ఈ అడవిలో ఉంటున్న మిగతా పక్షులు దారుణమైన చలికి వణుకుతూ తమ ఇంట్లో ఎంతో ఇబ్బంది పడుతూ సరిగ్గా నిద్రపోవడం లేదు. ఆ పక్షులను కూడా నా ఇంట్లోకి తీసుకురావాల్సిన బాధ్యత నా మీదుంది. అది నా కర్తవ్యం తల్లి. కానీ తల్లి, నువ్వెళ్ళి ఎంత పిలిచినా ఏ ఒక్క పక్షి కూడా ఈ ఇంటికి రాలేదంటావ్. అంతేనా కాకి? ఇదే కదా నువ్వు చెప్పేది? అవును తల్లి, అదే నేను చెప్పాలనుకుంది. కావాలంటే మనం ఇప్పుడు ఒక్కొక్క పక్షి ఇంటికి వెళ్ళి ఆ పక్షిని అడుగుదాం. అవి ఏం చెబుతాయో వినండి. అప్పుడు మీకు నేను నా కర్తవ్యాన్ని సరిగ్గా చేశానని అనిపిస్తేనే ఈ మాయా ఇంటిని ఉంచండి, లేదంటే తీసుకెళ్ళండి. నేనెప్పట్లాగే మామూలుగా జీవిస్తుంటాను. నువ్వే ఆ మాట అన్న తర్వాత నేనెందుకు ఊరుకుంటాను కాకి? పద, ఒక్కొక్క పక్షి దగ్గరికి వెళ్దాం. ఆ పక్షి చెప్పింది విందాం. కానీ అడవి తల్లి, ఇక్కడ మీరు వాటికి కనబడితే? కంగారు పడకు కాకి, నేను నీకు తప్ప ఎవ్వరికీ కనపడను. ఆ పక్షులు చెప్పే మాటలు మాత్రం వినపడతాయి. పద అని అడవి తల్లి కాకితో కాకి ఇంట్లో మాయమై పిచ్చుక ఇంట్లో ప్రత్యక్షమవుతుంది. అది చూసి కాకి కంగారు పడుతుంది. అయ్యో తల్లి, నేనిలా వస్తే దొంగతనం చేయడానికి వచ్చానని అనుకుంటుంది పిచ్చుక. దాంతో మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహం చెడిపోతుంది. నేను చెప్పాలనుకున్న ప్రేమ నాలోనే ఉండిపోతుంది. ఓహో కాకి, నువ్వు పిచ్చుకని ప్రేమిస్తున్నావా? ప్రాణంగా ప్రేమిస్తున్నాను తల్లి. అయితే ఒకసారి బెడ్ మీద పడుకున్న పిచ్చుకను చూడు కాకి అని అడవి తల్లి చెప్పగానే కాకి పిచ్చుకను చూసింది. దుప్పటి కప్పుకొని వణుకుతూ పడుకున్న పిచ్చుక కనపడింది. నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న నీ పిచ్చుక ఇలా చలికి వణుకుతుంటే నువ్వు మాత్రం వెచ్చగా ఉన్న నీ ఇంట్లో ప్రశాంతంగా పడుకున్నావు కదా. లేదు తల్లి, పిచ్చుకను నా ఇంటికి రమ్మని చెప్పాను. నా ఇంట్లోనే ఉండమని చెప్పాను. పిచ్చుక రానని చెప్పింది. ఎంతగానో బతిమాలాను, అయినా రాలేదు. సరే కాకి, పిచ్చుకను లేపడుగు, అది నిజమో కాదో నేను తెలుసుకుంటాను. తప్పదా తల్లి? తప్పదు కాకి, నువ్వు చెప్పేది నిజం కాకపోతే నేనిచ్చిన మాయా ఇంటిని నేనే తీసుకెళ్ళిపోతాను. ఆ తర్వాత నువ్వు అన్ని పక్షుల్లాగే చలికి వణుకుతూ ఉండు, వర్షానికి తడుస్తూ ఉండు, ఎండవేడికి అల్లాడుతూ ఉండాలి అని అడవి తల్లి చెప్పగానే కాకి కంగారు పడుతూ బతిమాళింపుగా, అంత పని మాత్రం చెయ్యకు తల్లి, నీకు దండం పెడతాను. ఇప్పుడు పిచ్చుకను లేపు అడుగుతాను. పిచ్చుక చెప్పే సమాధానం విని మీరే నిర్ణయించుకోండి నేనన్ని పక్షులను నా ఇంటికి రమ్మని పిలిచానో లేదో అని. సరే సరే కాకి, ముందుగా పిచ్చుకను లేపు.
పిచ్చుకా, పిచ్చుకా, లే పిచ్చుకా అని గట్టిగట్టిగా పిలుస్తూ పిచ్చుకని నిద్రలేపుతుంది కాకి. పిచ్చుక లేచి కాకిని చూసి కొంచెం కోపంగా, ఏ కాకి, నువ్వేంటే నా ఇంట్లో చలికి తట్టుకోలేక కిటికీ తలుపు వేసుకొని పడుకుంటే నా ఇంట్లోకి ఎలా వచ్చావు? ముందుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. అది కాదు పిచ్చుక, ఇంతలా వణుకుతూ నీ ఇంట్లో పడుకోకపోతే నా ఇంటికి రావచ్చు కదా. మండుతున్న మా ఇల్లు వెచ్చగా ఉంటుందని చెప్పాను కదా. ఇది వందవసారి నువ్వు నీ మండుతున్న మాయా ఇంటికి రమ్మని చెప్పేది. నేను కూడా రానని చెప్పాను కదా కాకి. అయినా ఈ అడవిలో ఉన్న ప్రతి పక్షికి చెప్పావు. ఏ పక్షైనా నీ ఇంటికొచ్చిందా? రాలేదు కదా. నేను మాత్రం వస్తానని ఎలా అనుకుంటున్నావు కాకి? నువ్వే ఇన్నిసార్లు పిలిచినా బతిమాలినా చివరికి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా నేను వినను. వెళ్ళు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని గట్టిగా చెప్పి పడుకుంటుంది. విన్నావా తల్లి, ఇక మనం ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళిపోదాం. సరే కాకి అని కాకితో అడవి తల్లి మాయమై మండుతున్న కాకి ఇంట్లో ప్రత్యక్షమవుతుంది. ఇప్పుడు చెప్పు తల్లి. ఇక చెప్పడానికేముంది కాకి, నేను చెప్పిన విషయంలో నువ్వు కరెక్టుగా ఉన్నావు కాబట్టి నేను నీకిచ్చిన మాయా ఇంటిని నీకే ఉంచేస్తున్నాను, ఉంచేసుకో అని చెప్పి అడవి తల్లి మాయమవుతుంది. కాకి మండుతున్న ఇంట్లో చక్కగా జీవిస్తూ ఉంటుంది. క్లాస్ రూంలో ఒంటరిగా కర్ర పట్టుకునున్న టీచర్ పావురం గోడకున్న వాచ్ని చూసింది. తొమ్మిదిన్నర అవుతోంది. బయటకు చూసింది. ఈ శీతాకాలం వచ్చిందంటే ఇంచుమించు ప్రతి క్లాస్ రూమ్ ఇలాగే ఉంటుంది. ఆలస్యంగా వస్తాయి. ఏమైందని అడిగితే చలి ఘోరంగా ఉంది టీచర్, అందుకే పొద్దునే లేలేకపోయాం టీచర్ అని చెబుతాయి. పిచ్చుక, కాకి, కొంగ, చిలుక, గ్రద్ద ఏదీ కాలేదు. అదికాక నిన్న ఆదివారం హాలిడే. అసలు సండే వచ్చిందంటే చాలు వన్డే రోజున స్కూల్ అన్న విషయం మర్చిపోతాయి. ఇప్పుడు కానీ ప్రిన్సిపల్ వచ్చి చూస్తే ఇంకేముంది, నీ క్లాస్ రూంలో ఎలాగో స్టూడెంట్స్ ఉండటం లేదు కదమ్మా, నువ్వు కూడా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని టీచర్ పోస్ట్ నుంచి తీసేస్తారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కాకి స్కూల్ బ్యాగ్ తీసుకుని పిచ్చుక ఇంటికొచ్చింది. పిచ్చుక దుప్పటి కప్పుకొని హాయిగా పడుకొని ఉంది. టైం తొమ్మిదిన్నర అయింది. ఈరోజు స్కూలుందనే విషయాన్ని మర్చిపోయి ఈ పిచ్చుక ఇంకా దుప్పటి కప్పుకొని వెచ్చగా హాయిగా పడుకొనుంది. దీనికంటే నేనే చాలా బెటర్. నైన్కి లేచి నీళ్లు మీద చల్లుకొని వాసన రాకుండా బాడీ స్ప్రే కొట్టుకుని బ్యాగ్ వేసుకొని వచ్చేశాను. ఈ పిచ్చుక అని పిచ్చుక నిద్ర నుంచి లేపాలని అనుకుంటుంది. వెంటనే ఆగిపోయి, రోజూ నాకంటే ముందుగా స్కూలుకు వెళ్ళి పావురం టీచర్ చేత తిట్టిస్తావా? ఈరోజు నీకంటే నేను ముందుగా క్లాస్కు వెళ్తాను. పావురం టీచర్ నన్ను మెచ్చుకుంటుంది, పిచ్చుకను తిడుతుంది అని వెంటనే కాకి పిచ్చుకను లేపకుండా అక్కడి నుంచి బయలుదేరి క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చేసింది. పావురం టీచర్ కర్ర పట్టుకుని నిలబడి ఉండటం చూసి, గుడ్ మార్నింగ్ టీచర్.
గుడ్ మార్నింగ్ కాకి, ఇప్పుడు తెల్లారిందా? May I coming teacher? Come in అని చెప్పగానే కాకి క్లాస్ రూంలోకి వచ్చింది. క్లాస్ రూమ్ ఖాళీగా ఉండటం చూసి, అయ్యో టీచర్, నేను మాత్రమే క్లాస్కొచ్చానా? పిచ్చుక కొంగ చిలుక గ్రద్ద రాలేదా టీచర్? వస్తే క్లాస్ రూంలోనే ఉంటారు కదా కాకి. Yes teacher. Class రూంలో లేరంటే నువ్వు చెప్పిన వాళ్ళు ఇంకా రాలేదన్నమాటే కదా. వెళ్ళు, వెళ్ళి నీ సీట్లో కూర్చో, వెళ్ళు అని పావురం చెప్పగానే కాకి తన సీట్ దగ్గరికి వెళ్ళింది. తనలో తను, షిట్, నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యిందొకటి. మిగతా పక్షులు స్కూల్కి రాలేదు, నేనొచ్చి ఈ పావురం టీచర్ దగ్గర బుక్ అయ్యాను. ఇప్పుడు నన్ను ఏం చేద్దామని అంటుందో, ఏం అడుగుతుందో అని అనుకుంటూ ఒక బుక్ తీసి చదువుతూ ఉంటుంది. పావురం టీచర్ కాకి దగ్గరికొచ్చింది. కాకి, నీకు పిచ్చుక చిలుక కొంగ గ్రద్ద ఇల్లులు తెలుసా? తెలుసు టీచర్. అయితే పద, మనం వాటి ఇంటికి వెళ్దాం. పదండి టీచర్ అని కర్ర పట్టుకున్న పావురం టీచర్ను తీసుకుని కాకి స్కూల్ నుంచి బయలుదేరుతుంది. టీచర్, ముందుగా ఎవరింటికి వెళ్దాం? మొదటగా ఎవరిల్లొస్తుంది కాకి? పిచ్చుక ఇల్లు టీచర్. అయితే ముందుగా పిచ్చుక ఇంటికి వెళ్ళు. టీచర్, మీరొకటి గమనించారా? ఏమిటి? నువ్వు స్నానం చేయకుండా నీళ్లు చల్లుకొని రావడమా కాకి? అది కాదు టీచర్, ఈరోజు పిచ్చుక కంటే ముందు నేనే క్లాస్ రూమ్కొచ్చాను. అయితే నీకు సన్మానం చేయాల్సిందే కాకి. ఇంకా ఎంత దూరం కాకి? వచ్చాం టీచర్ అని కాకి పిచ్చుక ఇంట్లోకి తీసుకెళ్ళిపోయింది. పిచ్చుక బెడ్ మీద దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. కాకి ఆ దుప్పటిని లాగేస్తుంది. పావురం కర్రతో ఒక్క దెబ్బ కొడుతుంది. అంతే, కర్ర దెబ్బ మంటకి పిచ్చుక లేచి బెడ్ మీద కూర్చుంటుంది. ఎదురుగా కర్ర పట్టుకున్న పావురం టీచర్ కనబడింది. Good morning teacher. Good morning పిచ్చుక. ఏమిటి, ఇంకా స్కూల్ టైం కాలేదని పడుకున్నావా? లేదంటే అసలే తెల్లారలేదు కదా పడుకున్నావా? చలి విపరీతంగా ఉండటంతో దుప్పటి కప్పుకొని పడుకున్నాను టీచర్, అంతే, మెలకువ రాలేదు. అసలు ఈరోజు స్కూల్ ఉందనే విషయం గుర్తులేదు టీచర్. చెప్పిన జవాబు చాలు. కాకిని చూడు, శీతాకాలమైనా స్కూల్కి వెళ్లాలని లేచి స్నానం చేయకుండా నీళ్లు చల్లుకొని పాచినోటితో మరీ స్కూల్కొచ్చింది. నువ్వు గమనించావా, కాకి మాట్లాడుతుంటే బ్యాడ్ స్మెల్ వస్తోంది. అలా కాకుండా నీట్గా బ్రష్ వేసుకొని స్కూల్కి రా. అలాగే టీచర్ అని పిచ్చుక కాకిని చూసింది. కాకి అదోలా పిచ్చుకని చూసి, టీచర్ నన్ను మెచ్చుకుంటూనే పిచ్చుక దగ్గర నా పరువు మొత్తం తీసేసింది. పిచ్చుక అందరికీ చెబుతుంది, క్లాస్ రూంలో ఇలా అడుగు పెడతానో లేదో అలా అల్లరి మొదలవుతుంది అని అనుకుంటూ ఉండగా పావురం టీచర్ కల్పించుకొని, కాకి పిచ్చుక లేచింది, నెక్స్ట్ కొంగ దగ్గరికి వెళ్దాం పదా. సరే టీచర్ అని పావురం టీచర్ని తీసుకొని కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ దారిలో, టీచర్ మీకు దండం పెడతాను, ఇంత చలిలో కూడా కాకి స్కూల్కి వచ్చిందని చెప్పండి, కానీ పాచి నోటితో వచ్చిందని చెప్పకండి టీచర్. అన్నీ క్లాస్ రూమ్కి వచ్చాక హేళన చేస్తాయి.
సరే కాకి, పాచినోటితో వచ్చావని చెప్పను, స్నానం చేయకుండా నీళ్లు చల్లుకొని వచ్చావని చెప్తాను అంటూ నవ్వుకుంది. పావురం టీచర్ కాకి కలిసి కొంగ ఇంటికి వచ్చాయి. కొంగ స్కూల్ బ్యాగ్ పట్టుకుని రెడీగా ఉంటుంది. గుడ్ మార్నింగ్ టీచర్, స్కూల్కి వస్తున్నాను టీచర్. గుడ్ మార్నింగ్ కొంగ. కాకి, నువ్వు కొంగ కలిసి ఇంకా చిలుక దగ్గరికి గ్రద్ద దగ్గరికి వెళ్ళి స్కూల్కి తీసుకొని రండి. నేను క్లాస్ రూమ్కి వెళ్తున్నాను. పిచ్చుక స్కూల్కి వెళ్ళి ఉంటుంది. అయ్యో టీచర్, ఆ చిలుక మహామొండిది, మేమెంత లేపినా లేవదు. మీరు ఖచ్చితంగా రావాలి. అవును టీచర్, మీరు ఖచ్చితంగా చిలుక దగ్గరికి గ్రద్ద దగ్గరికి వెళ్ళాలి. పదండి టీచర్, ఇంత దూరం వచ్చాం కదా, ఈ పక్కనే చిలుక ఇల్లు, ఆ పక్కనే గ్రద్ద ఇల్లు. పదండి టీచర్. ఈ శీతాకాలం వచ్చిందంటే చాలు నాకు ఈ బాధ తప్పదు, పదండి అని కాకిని కొంగని తీసుకుని చిలుక ఇంటి వైపు వెళ్తుండగా చిలుక గ్రద్ద స్కూల్ బ్యాగులు తీసుకుని స్కూల్ వైపు వెళ్తుండటం కనిపిస్తుంది. అది చూసి పావురం సంతోషపడుతుంది. ఇక పదండి స్కూల్కి అని కాకి కొంగతో కలిసి స్కూల్కొచ్చింది పావురం. క్లాస్ రూంలో పిచ్చుక, చిలుక, కొంగ, గ్రద్ద, కాకి అన్నీ కూర్చునున్నాయి. పావురం పాఠాలు చెప్పడం మొదలుపెట్టింది.